ఆదిలాబాద్ జిల్లా యువజన కాంగ్రెస్ కార్యదర్శి సభ్యులను ఘనంగా సన్మానించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కిసాన్ కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోరంచు శ్రీకాంత్ రెడ్డి హాజరయ్యారు. నూతనంగా ఎన్నికైన నాయకులను అభినందిస్తూ భవిష్యత్తులో స్ఫూర్తిదాయకంగా ముందుకు సాగాలని ఆకాంక్షించారు. వ్యక్తుల కోసం కాకుండా పార్టీ కోసం కష్టపడాలని, 20 ఏళ్లుగా పార్టీ కోసం కష్టపడ్డ తనకు డీసీసీ అధ్యక్ష పదవి అడిగే అవకాశం వచ్చిందన్నారు.
మొన్న ఎలక్షన్లో గెలిచిన యూత్ కాంగ్రెస్ సోదరులకు మరియు మిత్రులకు నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీరు రానున్న రోజులలో అంచెలంచెలుగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రాబోయే ఎలక్షన్లలో కూడా లోకల్ బాడీలో మీకు ఏ అవకాశం వచ్చినా కూడా మీరు నిలబడి గెలవాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా నా సహాయ సహకారాలు ఎప్పుడు మీకు కావాల్సిన నేను ముందుంటాను. ఎందుకంటే నేను ఇప్పుడు టోటల్ మార్నింగ్ నుంచి నైట్ వరకు ప్రజాక్షేమం కొరకే పనిచేస్తున్నాను. ఎప్పుడు కూడా మీరు ఎక్కడికి కూడా పిలిచినా కూడా నేను రావడానికి రెడీగా ఉంటాను. మీరు రానున్న రోజులలో ఎప్పుడు కూడా పార్టీ జెండా కింద పనిచేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. వ్యక్తులకు కాదు, పార్టీకి పనిచేసినట్టయితే మీరు రానున్న రోజులలో అంచెలంచెలుగా ఎదుగుతారని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఎందుకంటే నేను కూడా ఇన్ని రోజులు పార్టీకి పనిచేసిన కాబట్టి నేను ఇప్పుడు డీసీసీ అడిగే స్టేజ్కి వచ్చినాను. రానున్న రోజులలో మీరు కూడా నా అంటే డీసీసీ హోదాలో, ఎమ్మెల్యే హోదాలో కూడా మిమ్మల్ని నేను చూడాలని కోరుకుంటున్నాను. భార్గవ్కు టికెట్ ఇస్తే భార్గవ్కు పనిచేసినాము, సుజాత మేడంకు టికెట్ ఇస్తే సుజాత.